ఉన్నామంటే దేవుని రాజ్య సువార్తను ప్రకటించడానికి వచ్చామండి. దేవుని రాజ్య సువార్త అంటే ఏమిటో అనుకుంటున్నారా? అది దేవుని గురించి. అందరూ అన్నిటి గురించి చెప్తారు, కానీ దేవుని గురించి చెప్పేవారు ఓన్లీ యేసుక్రీస్తు సంబంధించిన వారా అని అంటే అందరూ వారి ఇష్టం వచ్చినటువంటి దేవుణ్ణి ప్రకటించుకోవచ్చండి. మనం అయితే యేసుక్రీస్తు వారి గురించి చెప్పడానికి మేము ముందుకు వచ్చాము. ఎందుకనంటే ఈ భూమిని సృష్టించి దేవుడు మన కోసం ఉంచాడు. ఈ సృష్టి అంతా దేవుని మాట వింటుంది, కానీ ఆ సృష్టి వింటుంది, కానీ పుట్టించిన దేవుడు తన రూపంలో పుట్టించుకున్నటువంటి మనిషి మాత్రం మాట వినకపోవడం జరుగుతుందండి. దేవుడు భూమి మీదకి మనిషిని ఎందుకు పుట్టించాడో అది మర్చిపోయి తన ఇష్టానుసారం జీవితం జీవించి చనిపోతున్నాడు. అంటే మనిషి భూమి మీద పుట్టాక చనిపోవడం అనేది ఖాయం. అది మధ్యలో ఒక జీవితం జీవిస్తాం. ఆ జీవితాన్ని బట్టే మనకి చనిపోయాక ఉండే జీవితం తెలుస్తుందండి. ఏమిటి ఇలా ఉంటున్నాయి మాటలు అనుకుంటున్నారా? దేవుని గురించి చెప్పే మాటలు ఇలాగే ఉంటాయండి. చనిపోవడంతోనే జీవితం అయిపోయింది, ముగిసిపోయింది అనుకుంటాం. కానీ చనిపోయాక మరొక జీవితం ఉంది. అది యేసుక్రీస్తు ద్వారా వచ్చేటువంటి జీవితం. ఎలా అని అంటే మనిషి పాపంతో చనిపోతున్నాడు, కానీ పాపంతో మాత్రం చనిపోకూడదండి. ఎందుకంటే పాపంతో చనిపోతే మనకి నరకం ఉంటుంది. భూమి మీద ఏదైనా తప్పు చేస్తే మనం ఏం చేస్తారు? మనల్ని తీసుకెళ్ళి జైల్లో వేస్తారు, ఒక శిక్ష అనేది అనుభవిస్తాం. అలాగే మనిషి పాపంతో చనిపోతే మరొక జీవితంలో కూడా మనకి శిక్ష ఉంటుంది. ఆ శిక్ష నుండి తప్పించాలనే తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి ఈ భూమి మీదకి పంపించడం జరిగింది. ఆయనే యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు ద్వారానే మనము పరలోకం వెళ్ళాలి. ఎందుకనంటే ఆయన ఇచ్చేటువంటి పరలోకాన్ని మనం పోగొట్టుకోకూడదు. అక్కడ శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది, మనకి నెమ్మది ఉంటుందండి. అది దేవుని వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ఈ భూమి మీద అందరూ కాలేజీలోనైనా స్కూల్లోనైనా ఎక్కడ ఏ విషయంలోనైనా కానీ మనకు అన్నీ చెప్తారు, కానీ దేవుడిచ్చేటువంటి పరలోకం గురించి ఎక్కడా కూడా వినలేమండి. అది మనకి తెలియాలి అంటే బైబిల్ చదివితే అర్థమవుతుంది. ఎందుకనంటే బైబిల్లోనూ దేవుని గురించి, దేవుని మనసు గురించి, జీవిత పరమార్థం గురించి అందులో ఎన్నో అంతుచిక్కని రహస్యాలు అనేవి ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా బైబిల్ దగ్గరికి రావాలి. అందులో ఎంత నిజముందో, ఎంత వాస్తవం ఉందో తెలుసుకోవాలి. మన జీవితంలో ప్రతి విషయంలోనూ ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటాం, కానీ ఈ ఆత్మ గురించి మాత్రం జాగ్రత్త తీసుకోము. శరీరం గురించి కూడా జాగ్రత్తలు తీసుకుంటాం. ఏ విధంగానంటే శరీరానికి ఏ ఏ విటమిన్స్ ఉండే, పోషకాలు ఉండే ఆహారం ఇస్తామో ఆరోగ్యంగా ఉంటుందో ఆలోచిస్తాము. శరీరాన్ని ఏ విధంగా అయితే ఆరోగ్యంగా ఉంచుకోవాలనుకుంటాం, అలాగే ఆత్మను కూడా ఆరోగ్యంగా ఉంచుకోవాలి. శరీరానికి ఏదైనా రోగం వచ్చిందనుకోండి, ఏం చేస్తాం? వెంటనే ఆ రోగ నిర్ధారణ కోసం హాస్పిటల్కి పరిగెడతాం. అలాగే ఆత్మకి పాపం అనేది అంటుకుని ఉంటుంది. ఆ పాపం పోవాలంటే యేసుక్రీస్తు దగ్గరికి రావాలి, యేసుక్రీస్తుని నమ్ముకోవాలి. ఏ విధంగానోనంటే మనసు మార్చుకోవాలి.
యేసుక్రీస్తు అంటే మతాలు మారడం కాదండి, మనసు మార్చుకోవడం. మనసు మార్చుకోవడం అంటే ఏమిటా అని ఆశ్చర్యంగా ఉండకూడదు. ఎందుకనంటే మనసు అంటే మంచి వైపు నడవాలి, చెడుని విడిచిపెట్టాలి. ఈ రోజుల్లోనండి ఎక్కువగా చెడే కనపడుతుంది మనకి ఎక్కడ చూసినా. ఇది వరకు గంజాయి అంటే ఎక్కడో వినేవాళ్ళం, కానీ ఇప్పుడు మన పక్కనే మనం ఎదుర్కొంటానే గంజాయితో బ్రతికే వాళ్ళని చూస్తున్నాం. గంజాయితో బాగా యువత పాడైపోతుంది. ఆ యువత పాడైపోవాలని అంటే ఒక మందులు దానికంటూ నిర్ధారణ ఏదీ లేదండి. వారికి వారిగా మనసు మార్చుకుంటేనే వారు మారగలరు, కానీ ఏ విధంగానూ కూడా మనం మార్చలేము. అదే విధంగా యేసుక్రీస్తు వారి దగ్గర మంచి ఉంది కానీ చెడు లేదు. మంచి వైపే నడవమని చెప్తున్నాడు కానీ చెడు వైపు వద్దని చెప్తున్నాడు. చెడు ఆయనకి ఇష్టం లేదు. ఎందుకనంటే ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు, నిష్కలంకుడు, ఎటువంటి కలంకం కూడా కల్మషం కూడా లేని పరిశుద్ధుడండి. ఎవరైనా చిన్న తప్పు పెద్ద తప్పు అంటాం, అంటే చిన్న పాపం పెద్ద పాపం అది అర్థం. ప్రతి మనిషి దగ్గర పాపం అనేది ఉంటుంది. ఆ పాపం అనేది పోగొట్టుకోవాలి. పాపంతో వెళ్తే మనకి దేవుడిచ్చేటువంటి పరలోకం రాదు, నరకంలో పడిపోతాం. అక్కడ చాలా వేదన, పండ్లు కొరుకుట భయంకరంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా యేసుక్రీస్తు వారు ఇచ్చేటువంటి పరలోకాన్ని పొందుకోవాలని, యేసుక్రీస్తును నమ్మాలని, అంగీకరించాలని ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను.